Hello friends, welcome to M P H news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఈ నెల పద్దెనిమిదో తారీఖు నుంచి రైతుల ఖాతాల్లోకి ప్రతి రైతుకు కూడా మనకు రెండు వేల రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. మరి ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లక్షల మంది రైతులు ఈ పథకం ద్వారా ప్రతి సంవత్సరము కూడా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే పొందుతూ ఉన్నారు. ఇప్పటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం సహకారంతో మన తెలంగాణలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున ఇరవై విడతల డబ్బులు అయితే రావడం జరిగింది. తాజాగా ఇరవై ఒకటో విడత డబ్బులను ఇచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి ఇరవై ఒకటో విడత డబ్బులు రెండు వేల రూపాయలు రావడానికి ప్రభుత్వం అంటే ఈ రైతులు ఏం చేయాలనే విషయాన్ని ప్రభుత్వం ఇక్కడ వెల్లడించడం జరిగింది. మరి ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు రావాలంటే ఖచ్చితంగా మీరు ఏం చేయాలి, ఏం చేస్తే మనకి ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు వస్తాయి. అలాగే రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి రైతు భరోసా పథకానికి సంబంధించిన పైసలు కూడా విడుదల చేయబోతుంది ప్రభుత్వం. ఇప్పటికే వానాకాలం పైసలు అయితే వేసింది. మరి యాసంగి పైసలను కూడా త్వరలోనే వేస్తారు కాబట్టి ఈ యాసంగి పైసలు రావాలంటే కూడా మీరు ఏం చేయాలి, అలాగే పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయల పైసలు రావాలంటే ఏం చేయాలి. ఆల్రెడీ పిఎం కిసాన్ ఇరవై విడత పైసలు పడినటువంటి వారికి అయితే ఎటువంటి ఇబ్బంది లేదు, ఇరవై ఒకటో విడత పైసలు వస్తాయి. మరి ఇరవై విడత పడినటువంటి వారు కూడా ఇవి ఉన్నాయా లేదా అనేది మీరు ఒకసారి చెక్ చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు వస్తాయా రావా అనే విషయాన్ని ఇక్కడ ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం అలాగే రైతు భరోసా పథకాల ద్వారా ఎలా లబ్ధి పొందాలి, ఎట్లా అప్లై చేసుకోవాలి, మరి ఎవరికి పైసలు వస్తాయి, ఎవరికి పైసలు రావనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది, ఎందుకంటే ప్రతి పథకానికి సంబంధించిన అప్డేట్ను కూడా నేను అందరికంటే ముందుగా వేగంగా మీకు అందిస్తూ ఉంటాను. మీరు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ ఉన్నారు, ఎన్నో రకాలుగా మీరు లబ్ధి పొందుతూ ఉన్నారు. మరి మరింత సమాచారాన్ని కూడా తెలుసుకుని మీరు లబ్ధి పొందుతూ ఉన్నారు కాబట్టి తప్పకుండా ఈ వీడియోను కూడా మీరు చివరి వరకు చూసేయండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు ఇంకా కొంచెం క్లారిటీగా అర్థమవుతుంది సమాచారం అనేది. తర్వాత మీరు ఈ పథకం ద్వారా లబ్ధి అనేది పొందవచ్చు నెల పద్దెనిమిది నుంచి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలంటే అర్హతలేంటి, అనర్హతలేంటి, ఎవరు అప్లై చేసుకోవచ్చు, ఎవరు అప్లై చేసుకోలేరు, మరి ప్రభుత్వం ఏం చెప్తుందనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియోలో నేను మీకు ఒక క్యూఆర్ కోడ్ ఇచ్చాను. ప్రతి వీడియోలో కూడా నేను క్యూఆర్ కోడ్ ఇస్తూ ఉన్నాను. దయచేసి ఎవరైనా సరే మంచి మనసుతో అలాంటి వికలాంగులకు సహాయం చేయాలనుకుంటే చేయొచ్చు అనమాట. ఇప్పుడే మీ ఫోన్పే ఓపెన్ చేయండి. మీ ఫోన్పే ఓపెన్ చేసి ఆ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేయండి. ఆ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని మీరు పది రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు కూడా పంపించవచ్చు. ఎంతోమంది ఎన్నో రకాలుగా హెల్ప్ చేస్తూ ఉంటారు, ఎన్నో డబ్బులు అనేది వృధాగా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. చాలామంది ఏంటంటే కొత్తవారు కానీ పాతవారు కానీ చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా హెల్ప్ చేయట్లేదు. దయచేసి చూసి వెళ్ళిపోకుండా మీకు తోచిన సహాయాన్ని ఇప్పుడే క్యూఆర్ కోడ్ను అందరికీ ఫోన్పేలు ఉన్నాయి ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా మనకు ఎంతో డబ్బులు అనేది వృధాగా ఖర్చు పెట్టేస్తూ ఉన్నారు. దయచేసి మాలాంటి వికలాంగులకు సహాయం చేయండి. ఇప్పుడే ఫోన్పే ఓపెన్ చేసి ఆ ఫోన్పే ద్వారా ఆ ఫోన్పే ద్వారా మీరు పది రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు కూడా పంపించవచ్చు. సహాయం చేయండి. మీ సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను. అలాగే మనకు తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే వీడియోను లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఇప్పుడే వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకుని ఈ పథకానికి అప్లై చేసుకుని ఈ పథకం ద్వారా పైసలు తీసుకోవాలని అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోతే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం మనకు రైతు భరోసా పథకాన్ని అయితే ఆల్రెడీ విడుదల చేస్తుంది. మరి ఇప్పటి వరకు కూడా వానాకాలం సీజన్కి సంబంధించిన రైతు భరోసా పైసలు అయితే ఇచ్చారు. మరి వానాకాలం సీజన్లో కూడా ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున దాదాపు ఇరవై ఎకరాల పైన ఉన్నటువంటి రైతులకు కూడా మనకు పైసలు అయితే జమ చేయడం జరిగింది తెలంగాణ ప్రభుత్వం. గతంలో చాలా రూల్స్ తీసుకొచ్చినా కానీ ఈ యొక్క రైతు భరోసా పథకానికి మరి తీవ్రంగా రైతుల నుంచి వ్యతిరేకత రావడంతో ప్రభుత్వం ఈ రూల్స్ అన్ని కూడా తీసేసింది అనమాట. ఈ రూల్స్ అన్ని కూడా తీసేసి కేవలం మనకు ఎంత ఎన్ని ఎకరాలు ఉన్నా కూడా భూమి పర్వాలేదు, కేవలం వారు ఇన్కమ్ ట్యాక్స్ అంటే ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్న వారు కానీ ఇట్లాంటి వారు కానీ అనర్హులు, మరి ఎన్ని ఎకరాలున్నా కూడా ఇస్తాము, మరి మీకు ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పేసి ప్రభుత్వం అన్లిమిటెడ్ అంటే వ్యవసాయానికి పనికొచ్చేటువంటి భూమి ఉంటే చాలు, మరి ఎన్ని ఎకరాలకున్నా ఇస్తామని చెప్పేసి అదేవిధంగా ఇక్కడ ప్రభుత్వం ఈ పైసలను అయితే విడుదల చేసింది. చాలామంది రైతులు అయితే లబ్ధి పొందారు. ఇప్పుడు యాసంగి సీజన్కి సంబంధించిన రైతు భరోసా పైన కూడా ప్రభుత్వం ఫోకస్ చేసింది. త్వరలోనే మనకు ఈ యొక్క యాసంగి రైతు భరోసాకు సంబంధించి అధికారికంగా ప్రకటన అయితే రాబోతోంది. మరి ఇప్పుడు కొంచెం అంటే ఈ పంచాయతీ ఎన్నికలు రద్దు ఇవన్నీ కూడా కొంచెం గందరగోళంగా ఉంది. అంటే ఎన్నికలకు స్టే విధించడం, హైకోర్టు రిజర్వేషన్లు ఖరారు కాకపోవడం, ఇవన్నీ కూడా కొంచెం గందరగోళ పరిస్థితులు ఉన్నాయి రాష్ట్రంలో. ఈ విధంగా మనకు నిర్ణయం తీసుకుని వారందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా వారికి రైతు భరోసా ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకుని రైతు భరోసా ఖచ్చితంగా ఇస్తారు. దీంతో పాటుగా మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం మరొక అప్డేట్ అయితే ఇచ్చింది. అంటే రైతులంతా కూడా తప్పనిసరిగా పిఎం కిసాన్ సమాన్ నిధి పథకానికి సంబంధించి ఇప్పటివరకు ఇరవై విడతలు పొందినటువంటి వారికి అయితే ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇరవై ఒకటో విడత డబ్బులు వచ్చేస్తాయి. ఒకవేళ ఇప్పుడు కొత్తగా పిఎం కిసాన్కి అప్లై చేసుకున్న వారు కానీ అప్లై చేసుకున్న తర్వాత మీరు చేయాల్సినటువంటి కొన్ని పనులు అయితే ఉన్నాయి. మీరు పిఎం కిసాన్కు అప్లై చేసుకున్నట్టే ఖచ్చితంగా మీరు ఈకేవైసీ చేసుకోవాలి. మరి ఈకేవైసీ ఎలా చేసుకోవాలి?
మరి ఈకేవైసీ ఎలా చేసుకోవాలి? ఈకేవైసీని P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ మీకు ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఆ ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. అంటే ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసేస్తే ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసేస్తే మీకు ఈకేవైసీ అనేది కంప్లీట్ అయిపోతుంది. అట్లా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. మరి ఎన్పిసిఐ లింకు అంటే ఏదైనా సరే మనకు ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి డబ్బులు రావాలి అంటే ఖచ్చితంగా మీకు బ్యాంక్ అకౌంట్ ఉండాలి. మరి బ్యాంక్ అకౌంట్ ఉండాలి అంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా బ్యాంక్ అకౌంట్కి సంబంధించి ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా ఎన్పిసిఐ లింక్ అనేది ఉంటేనే డబ్బులు వస్తాయి అకౌంట్లోకి, లేకపోతే పైసలు రావు. మరి ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఈకేవైసీ చేసుకున్న తర్వాత ఇట్లా ఫోన్ ద్వారా చేసుకోవచ్చు ఈకేవైసీ, లేదా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి కూడా ఈకేవైసీ కంప్లీట్ చేయొచ్చు. మీరు ఇట్లా ఈకేవైసీ కనుక కంప్లీట్ చేసేస్తే ఎన్పిసిఐ మీద కూడా మీరు ఫోకస్ పెట్టాలంటే ఈ యొక్క పైసలు రావాలి అంటే ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఏదైనా కానీ పైసలు రావాలంటే ఖచ్చితంగా మీకు ఈ యొక్క ఎన్పిసిఐ మ్యాపింగ్ ఉండాలి. మరి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి మీరు ఏదైతే బ్యాంక్ అకౌంట్ కలిగి ఉన్నారో ఆ బ్యాంక్ అకౌంట్కి వెళ్ళి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పి అడగండి. ఒకవేళ లేదు అని చెప్తే కనుక మీరు కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకుంటే ఏ రిస్క్ ఉండదు. ఇప్పుడు కొత్తగా అప్లై చేసుకుంటారు కాబట్టి మీకు గత అకౌంట్లు ఉన్నా కానీ అవి పక్కన ఉంటాయి, దీనికి యాక్టివేట్ అవుతుంది ఎన్పిసిఐ లింకు. వాళ్ళు అప్లై చేసేటప్పుడే సెలెక్ట్ చేయడం జరుగుతుంది అధికారులు. ఇట్లా ఎన్పిసిఐ లింక్ అనేది కనుక మీరు చేసుకుంటే ఖచ్చితంగా మీకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ పిఎం కిసాన్ కానీ రైతు భరోసా పైసలు కానీ ఎవరికి ఇబ్బంది లేకుండా నేరుగా అకౌంట్లోకి జమ అయిపోతాయి అన్నమాట ఇక్కడ. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకి ఈ విషయాలను సిస్టమ్ చేయడం జరిగింది. మరి ఖచ్చితంగా ఇట్లా మీరు కనుక ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ చేసుకుని కరెక్ట్గా కనుక ఉంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా పైసలు అనేది ప్రభుత్వం విడుదల చేసిన వెంటనే కూడా మీకు అకౌంట్లోకి వచ్చేస్తే మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ ఇబ్బంది పడొద్దు, ఏ రైతు కూడా ఇబ్బంది పడకుండా ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయల పైసలు అయితే వస్తాయి. మరి యాసంగి రైతు భరోసా కనుక విడుదల చేస్తే యాసంగి రైతు భరోసా ద్వారా కూడా ఎకరానికి ఆరు వేల రూపాయలు వస్తాయి పైసలు. మరి ఏడు పదిహేను వేల రూపాయలు ఇస్తామన్నారు గతంలో, కానీ సాంకేతిక కారణాల వల్ల నిధుల కొరత వల్ల ఏం చేసిందంటే తెలంగాణ ప్రభుత్వం మనకు ఆరు వేల రూపాయలకైతే పదిహేను వందల రూపాయలు తగ్గించేసి మనకు ఆరు వేల రూపాయలు ఇస్తామని చెప్పింది. ఎకరానికి ఆరు వేల రూపాయలు చొప్పున ఎన్ని ఎకరాలున్నా ఉన్నాయండి, ఇరవై ఎకరాలున్నా ముప్పై ఎకరాలున్నా కానీ పంటకు అనుకూలమైనటువంటి భూమి అంటే పంట సాగు చేయకపోయినా పర్వాలేదు కానీ పంటకు అనుకూలమైనటువంటి భూమి ఉండాలని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. దాని ప్రకారం ఇక్కడ రైతులు కూడా సిద్ధంగా ఉన్నారు ఈ అర్హతలన్నీ కలిగి. దాని ప్రకారం ఇక్కడ రైతులందరికీ కూడా ఈ యొక్క పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత పైసల్ని ఈ నెల పద్దెనిమిది నుంచి వేస్తామని చెప్పి చెబుతూ ఉన్నారు. ముందుగా ఈ పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత పద్దెనిమిది పద్దెనిమిదో విడత అంటే ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు మీకు వస్తాయి ముందుగా. తర్వాత మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మిగిలినటువంటి వారందరికీ కూడా డబ్బులు అయితే రావడం జరుగుతుంది అనమాట రైతు భరోసా పైసలు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండి ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారంతా కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ కానీ మరే ఇతర అవన్నీ కూడా చేసుకుని రెడీగా ఉంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా మీకు లబ్ధి జరిగేటువంటి అవకాశం అయితే ఉంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ రైతు భరోసా, పీఎం కిసాన్ పథకాల ద్వారా ఒక సంవత్సరానికి ఒక ఎకరం భూమి కలిగిన రైతు దాదాపు పద్దెనిమిది వేల రూపాయల వరకు కూడా మీరు పొందేటువంటి అవకాశం అయితే ఉంది. కాబట్టి సిద్ధంగా ఉండి సిద్ధంగా ఉండి ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ పథకం ద్వారా మనకు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. మరి ముందుగా పీఎం కిసాన్ పైసలు వస్తాయి, తర్వాత రైతు భరోసా పైసలు వస్తాయి. మరి ఎటువంటి ఇబ్బంది లేదు, క్లారిటీగా ఉండండి, ఉండి ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. అలాగే జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. రైతు భరోసాలో కానీ పీఎం కిసాన్ జాబితాలో కానీ పేర్లు చెక్ చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం ఇరవై ఒకటో విడత పీఎం కిసాన్ రెండు వేల రూపాయలు ఇచ్చేందుకు సిద్ధమైపోయింది. ముందుగా ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు మీ ఖాతాల్లోకి రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి మీ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు పైసలు అయితే తీసుకోండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు వీళ్ళందరికీ కూడా సంబంధించిన సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.